బోల్డ్గా మాట్లాడటం హీరోయిన్ regina నైజం. గతంలో ఆమె చేసిన మ్యాగీ కమెంట్లు ఇప్పటికీ ఎవరూ మర్చిపోయి ఉండరు. మగాళ్ళు మ్యాగీ లాంటి వాళ్ళు రెండే రెండు నిమిషాలు అంటూ కుర్రాళ్లకు పిచ్చెక్కిపోయే కమెంట్స్ చేసిన ఈ భామ ఇప్పుడు మరోసారి క్రేజీ కమెంట్స్ చేసింది. తాను నటించిన ఉత్సవం మూవీ ప్రమోషన్స్ ఇంటర్వ్యూలో పాల్గొన్న regina తన రిలేషన్ స్టేటస్, డేటింగ్ల గురించి ఓపెన్ అయిపోయింది. తనకు బోలెడన్ని రిలేషన్స్ ఉన్నాయని డైరెక్ట్గా చెప్పేసింది. తాను కంటిన్యూగా డేటింగ్స్ చేస్తూనే ఉంటానని షాక్ ఇచ్చింది. నేనొక సీరియల్ డేటర్ అని regina చెప్పడంతో అంతా ముక్కున వేలేసుకుంటున్నారు. ఈ మాటలు విని నెటిజన్లు బిత్తరపోతున్నారు. అందుకే regina మగాళ్ళని మ్యాగీ అని అందేమో అంటూ తెగ కమెంట్స్ చేసేస్తున్నారు. పర్సనల్ లైఫ్ విషయాలని సెలబ్రిటీలు వీలైనంత వరకు మీడియా ముందు బయటపెట్టరు. మరిన్ని రూమర్స్ వస్తాయనే ఉద్దేశంతో ఆ టాపిక్ గురించి అంతగా మాట్లాడరు. ఇక హీరోయిన్లు తమ రిలేషన్, లవ్ చెప్పడానికి అసలే ఇష్టపడరు. కానీ regina వేరు. కొన్ని విషయాలపై చాలా బోల్డ్గా మాట్లాడటం రెజీనాకు అలవాటే. ఇలా ఇప్పటికే పలుసార్లు regina చేసిన కమెంట్స్ నెట్టింట దుమారం రేపుతున్నాయి. అలాగే గతంలో సాయిధరమ్ తేజ్, సందీప్ కిషన్తో చాలాసార్లు మ్యారేజ్ రూమర్స్ వచ్చాయి అని అడగ్గా, అవును వచ్చాయి, కానీ అందులో నిజం లేదని క్లారిటీ ఇచ్చేసింది ఈ ముద్దుగుమ్మ.